సంజీవ్ రెడ్డి గారు అఖిల భారత ఐఎన్‌టియుసి అధ్యక్షులు, రాష్ట్ర ఐఎన్‌టియుసి అధ్యక్షులు, ఉపాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు శ్రీ జి సంజీవ్ రెడ్డి గారికి ఇప్పటికి దరిదాపు 95 సంవత్సరాలు వచ్చినాయి. 95 సంవత్సరాల నేపథ్యంలో కూడా ఆయన ఎక్కడా అలుపెరగని పోరాటం చేస్తూ ఇవాళ మళ్ళీ కార్మిక సంఘాలని మళ్ళా బలోపేతం చేస్తూ ఎప్పుడూ లేనిది ఆయన ప్రత్యేకించి హైదరాబాద్ పిలిపించుకుని తూర్పుగోదావరి జిల్లా ఐఎన్‌టియుసి అధ్యక్షులుగా ఉండాలి మీరు అని చెప్పి మొన్న ఆర్డర్స్ ఇష్యూ చేయటం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ ఇవాళ నన్ను అక్కడికి పనిగట్టుకుని సంజీవ్ రెడ్డి గారు ఉభయ రాష్ట్రాల ఐఎన్‌టియుసి జాయింట్ సెక్రటరీ నారాయణరావు గారు ఓఎన్జీసీలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. ఆయన్ని నువ్వు గంగాధర్ గారిని తీసుకురావాలి అని చెప్పేసినని చెప్పడం, ఆయన మళ్ళీ నన్ను ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. ఆయన జిల్లా ఐఎన్‌టియుసి అధ్యక్షుడిగా నన్ను అపాయింట్ చేస్తూ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆయనతో కూడా నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాను. నేను Ysrcp ట్రేడ్ యూనియన్లో ఉన్నాను, Ysrcp లో ఉన్నాను, పార్టీలో ఉన్నాను. మరి నేను ఐఎన్‌టియుసిలో ఉండటం అనేది ఎలా సార్ అని అంటే, గంగాధర్ అదేమి ఇబ్బంది ఏమి లేదు, congress పార్టీ అనుబంధ సంస్థ ఏమీ కాదు ఐఎన్‌టియుసి. ముఖ్యంగా congress పార్టీకి అనుబంధ సంస్థగా ఉన్నది లేబర్ సెల్, అంతేగాని ఐఎన్‌టియుసి అనేది ఇండిపెండెంట్ యూనియనే. ఇందులో వేరే విధమైనటువంటి ఇందులో ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కులు వాటి మీదే కానీ మనం పార్టీల రీత్యా వెళ్ళినటువంటి సందర్భాలు లేవు. కాకపోతే ఐఎన్‌టియుసి నుంచి ప్రతినిధుల్ని మనం congress పార్టీలోకి పంపించడం జరిగింది. దీని మీద ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 1948లో స్థాపించినటువంటి ఐఎన్‌టియుసి. ఆయన ప్రత్యేకించి ఉండాలనేటువంటి ట్రేడ్ యూనియన్ను సపరేట్గా ఉండాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి దాంట్లో congress పార్టీ లేబర్ సెల్ని పెట్టిన తర్వాత ఐఎన్‌టియుసికి congress పార్టీకి మధ్య విభేదాలు పొడసూపినాయి. దీని మీద ఇప్పుడు ఖర్గే గారు కూడా ఒక పార్లమెంటరీ కమిటీని వేసి దీని మీద ఐఎన్‌టియుసికి మనకి మధ్య ఉన్నటువంటి అపోహలు తొలగించాలనేటువంటి ఆలోచన చేయటం జరిగింది. దాని మీద ఇంకా ప్రాసెస్ నడుస్తుంది. అందువల్ల మాకు విశాఖపట్నం జిల్లా ఐఎన్‌టియుసి అధ్యక్షుడు మంత్రి రాజశేఖరరావు కానీ, భూషణం గారు కానీ, ఒక ఆయన Ysrcp లో ఉన్నాడు, అక్కడ జిల్లా అధ్యక్షుడిగా ఐఎన్‌టియుసి అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. అలాగే భూషణం గారు తెలుగుదేశం నాయకుడు. దీనికి పార్టీలకు అనుబంధం కాదు అని చెప్పడం కోసం నేను ఉదాహరణ చెప్తున్నాను తప్ప ప్రత్యేకించి ఏ విధమైనటువంటి ఇది లేదు. ముఖ్యంగా ఇవాళ మళ్ళీ రామ్మోహన్ రావు గారు నాయకత్వంలో ఆనాడు ఈ అనేకమైనటువంటి కార్మిక సంఘాలని బలోపేతం చేయడంలో మరి లోడా అప్పారావు గారు కానీ, ఇటు మా ఆటో యూనియన్ అధ్యక్షుడు మన నరసింహారావు కానీ, అలాగే క్వారీ లారీ వర్కర్స్ యూనియన్ వాళ్ళు కానీ, కోస్టల్ పేపర్స్ కానీ, వీళ్ళందరూ నారాయణరావు గారు అంటే దరిదాపు 1995లో మొదలైంది ఓఎన్జీసీ దాంట్లోనూ అనేక కార్మిక సంఘాలను పెట్టడం, మంచి మంచి అగ్రిమెంట్స్ చేయటం, అలాగే నిన్న ఒక మంచి కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. దరిదాపు 39 మంది కార్మికులు రిటైర్మెంట్ జరిగినటువంటి సందర్భంలో కాంట్రాక్ట్ వర్కర్స్, పర్మనెంట్ వర్కర్స్ కాదు, కాంట్రాక్ట్ వర్కర్స్ వాళ్ళందరినీ కూడా బలోపేతం చేస్తూ వాళ్ళకి రిటైర్మెంట్లో దరిదాపు 9 లక్షల నుంచి 25 లక్షల వరకు వాళ్ళకి వెళ్ళేటప్పుడు ఇవ్వటం జరిగింది. ఘనమైనటువంటి వీడ్కోలు ఇవ్వటం జరిగింది. ఆ కార్యక్రమానికి అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు కూడా అటెండ్ అవ్వడం కూడా జరిగింది. అంటే వాళ్ళు మేమందరం ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే ఇందులో ఉన్నది నేను కూడా మరి congress పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. దీంట్లో ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా మనం చేస్తుంటే మాకున్నటువంటి సభ్యత్వాలు కానీ లేకపోతే ఉన్నటువంటి పరిస్థితులు అయితే వేలకు వేలు మరి నాకు ఓట్లు పడి ఉండేవి. దీంట్లో ఏనాడు ఈ కార్మికులకి స్వేచ్ఛ ఇచ్చాం. అలాగే పైన ఉన్నటువంటి అధిష్టానం కూడా పార్టీకి మీరు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పినటువంటి సందర్భం కూడా లేదు. అందువల్ల పత్రికా విలేకరులకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేను ఐఎన్టీయూసీ ట్రేడ్ యూనియన్ని మళ్ళీ బలోపేతం చేయడానికి మాత్రమే నేను ఇవాళ మళ్ళీ ఆ పదవిని తీసుకుని చేయటం జరిగిందే తప్ప వేరే ఆలోచన ఏం లేదు. అనార్గనైజ్ సెక్టార్లో ఉన్నటువంటి క్లాత్ వర్కర్స్ కానీ, హోటల్ వర్కర్స్ కానీ, అలాగే మిగతా వీటిలో ఉన్నటువంటి ఏదైతే అనార్గనైజ్ సెక్టార్ ఉన్నారో, ఆర్గనైజ్ సెక్టార్ ఉన్నారో మళ్ళీ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ యొక్క సమస్యల మీద పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఇవాళ నేనైతే 100కి 100 పాళ్ళు కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవాళ Ysrcp లో ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మాజీ పార్లమెంటు సభ్యులు భరతరామ్ గారి నాయకత్వంలోనే పనిచేస్తున్నాను. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే వెళ్తాం. అలాగే రాజకీయాలకు అతీతంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆయా ప్రజాప్రతినిధులు కలిసి పరిష్కరించడానికి వాళ్ళని కూడా కలుపుకుని వాళ్ళతో కూడా రిప్రజెంట్ చేసుకుని సమస్యను వివరించి పరిష్కారం చేయడానికి ముందుకు వెళ్తాం. అందులో ఎటువంటి అపోహలకి తావులేదు. పార్టీలకి అతీతంగానే ఉంటామని చెప్పేసి అని ఈ ట్రేడ్ యూనియన్ విషయంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మా ఉభయ రాష్ట్రాల జాయింట్ సెక్రటరీ టి నారాయణరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అదే క్లారిటీ ఇస్తాను సార్. Ysrcp లో ట్రేడ్ యూనియన్ ఉంది. ఆ ట్రేడ్ యూనియన్ ఎఫిలియేషన్ కాదు, అలాగే తెలుగుదేశం కూడా పార్టీకి ఎఫిలియేషన్ కాదు. ఎందుకంటే 5 రాష్ట్రాల్లో మినిమం 5 రాష్ట్రాల్లో 5 రంగాల్లో యూనియన్స్ ఉండాలి, వాటిని ఆర్గనైజ్ చేయాలి, రిజిస్టర్ కాబట్టినే సెంట్రల్ యూనియన్ వాళ్ళు మనల్ని ఎఫిలియేషన్కి నెంబర్ ఇస్తారండి, లేకపోతే అసలు సమస్య లేదు. అందువల్ల Ysrcp లో మేము ఏదన్నా ఇవాళ యూనియన్ని ఎఫిలియేట్ చేస్తే గౌతమ్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది, డీసీఎల్తో మాట్లాడడం జరిగింది, assistant commissioner of labour Vijayawada వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా దానికి చేయాల్సినటువంటి ప్రాసెస్ చాలా ఉంది. అందువల్ల అప్పటి వరకు ఎఫిలియేషన్స్ ఉండవండి. అందువల్లే ఇవాళ మేము దరిదాపు 40 సంవత్సరాల పైనుంచి ట్రేడ్ యూనియన్లో ఉన్నాం కాబట్టి ఈ ట్రేడ్ యూనియన్ విధానం తెలుసు కాబట్టి అందువల్లే నేను ఐఎన్టీసీలో ఇవాళ మేము మళ్ళీ ఆ ఎఫిలియేషన్స్ కానీ వీటిల్లో కానీ చేయడానికి అవకాశం ఉందండి. Thank you.
మరి Ysrcp అధిష్టానం దీని మీద ఏం
పార్టీకి చెప్పేశాం సార్, నిన్న ఆల్మోస్ట్ మన ఇన్ఛార్జ్ రాష్ట్ర ఈయన భరత్ గారితో చెప్పడం జరిగింది, గౌతమ్ రెడ్డి గారితో కూడా మాట్లాడటం జరిగింది.
యాజ్ ఏ ట్రేడ్ యూనియన్ లీడర్గా మీరు యాక్టివ్ రోల్ పోషిస్తారు, గతంలో కూడా చేశారు. ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న ఆ పార్టీ ట్రేడ్ యూనియన్ బలోపేతం చేస్తూ
ట్రేడ్ యూనియన్లో చాలా మెలకువలు ఉండాలి సార్. ఈ మెలకువలు న్యాయపరమైనవి ఉండాలి, అలాగే టెక్నికాలిటీకి సంబంధించి ఉండాలి. ఇవాళ అనేక చట్టాలు వచ్చి కార్మిక హక్కులను కాలరాచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం మీద పోరాడాలంటే అందరం కలిసి పోరాడవలసిందే కానీ సింగిల్గా మాత్రం పోరాటానికి అవకాశం లేదండి. అందులో ఉన్నటువంటి Ysrcp ని కలుపుకుంటాను, ఇందులో ఉన్నటువంటి ఐఎన్టీసీని మా వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ అందుకోసం పిలవటం కూడా జరిగింది. ఆ ప్రకారమే నేను బలోపేతం చేసుకుంటానికి ప్రయత్నం చేస్తాను. ఈ అనార్గానిక్ సెక్టార్లో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్ అన్నింటినీ మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికే నా ప్రయత్నం అంతా. ఈ అందరితోనూ కలుపుకుని ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఎక్స్ ఐఎన్టీయూసీ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలన్నీ కూడా తీసుకుని బెదరికెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఐఎన్టీసీలో ఏమీ చేయలే, అందుకనే ఇవాళ చేయాలంటే ఇక్కడ అనుమతి తీసుకోవాలని అనుకుంటే ఇక్కడ congress పార్టీ ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుల వారి అనుమతి తీసుకోవాలి, నేను మళ్ళీ పిసిసి తీసుకోవాలి, ఏఐసిసి తీసుకోవాలి. ఇవన్నీ లేదు కాబట్టే ఐఎన్టీసీని డైరెక్ట్గా వెళ్ళి ఆయన అపాయింట్ చేయడం జరిగింది. లేదు సార్, మంచిగా వచ్చింది సార్. కార్మికుల భద్రత కోసం కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు ఎదరికెళ్ళడానికి అందరి సహాయ సహకారాలు తీసుకోవాలి, తప్పదు. ఇది వాళ్ళ యొక్క చట్టాలని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ చట్టాల్లో ఉన్నటువంటి లోపాలను మేము చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ పెద్ద బర్నింగ్ ఇష్యూ నడుస్తున్నది ఏంటంటే, ఇవాళ రవాణా శాఖలో ఫిట్నెస్ అనేది ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారండి. ఈ ఫిట్నెస్లో ఇవాళ ప్రైవేటు దీనికి అప్పచెప్పేశారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. దానివల్ల ఎంత ఓనర్స్, ఆటో ఓనర్స్ కావచ్చు, మామూలు మిగతా వెహికల్ ఓనర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ ఫిట్నెస్ చేయడానికి అనేక రకాలైనటువంటి ఆటంకాలు జరుగుతున్నాయి. దరిదాపు ఇచ్చిన దగ్గర నుంచి మరి వెహికల్ టెస్టింగ్ కోసం లోపల పెట్టి వాళ్ళు టెస్టులు చేస్తున్నప్పుడు వాళ్ళకి అంత అనుభవం లేకపోవడం వల్ల ఆ ఇంజన్స్ను కూడా పాడైపోయినటువంటి నేపథ్యంలో అక్కడ కొంచెం ఆందోళన చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ప్రభుత్వానికి గండిపడినటువంటి పరిస్థితిని మరి చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి మా కార్మిక సంఘాల ద్వారా తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది ఇవాళ. అందుకనే మళ్ళీ మేము మా వాహనదారులందరినీ, ఆటో యూనియన్స్ వాళ్ళని, ఫోర్ వీలర్స్ని వీళ్ళందరినీ కూడా పిలుచుకుని ఒకసారి దీని మీద పరిశీలించండి అని చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉంది. అలాగే మాకు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు ఇవాళ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో మాదిరిగానే మరి వాహన మిత్ర వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఏం చేసినప్పటికీ కూడా వేస్తానని చెప్పారు, అది వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మా రికమెండేషన్ చేసి అది పడేటట్లుగా మరి తీసుకుంటాం నిర్ణయం.
తెలుగుదేశం పార్టీకి
గోదావరి జిల్లాలో ఐఎన్టీసీకి అప్లికేషన్ చేస్తూ ఢిల్లీకి మేము కట్టాల్సినటువంటి రూపాయిన్నర ఉంటుందండి ప్రతి సభ్యుడికి, అది కట్టుకుంటూనే అప్లికేషన్ రన్ అవుతూ ఉంటుంది.
సార్, తెలుగుదేశానికి టీఎన్టీయూసీ మద్దతు పలికినట్టు.
ఏముండదు సార్. ఇప్పుడు ట్రేడ్ యూనియన్లో ఇప్పుడు గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు స్టేట్ ప్రెసిడెంట్ ఆయన, దీంట్లో Ysrcp కి దీనికి సంబంధించినటువంటి ఇష్యూలో ఏదైనా ఉంటే ఆయనతో కూడా మాట్లాడతాం. దీంట్లో ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. తెలుగుదేశానికి టీఎన్టీయూసీ ఎలాగో congress పార్టీకి లేబర్ సెల్ వాళ్ళ అప్లికేషన్ అండి, అనుబంధ సంస్థ. ఐఎన్టీయూసీ అనేది ఇండిపెండెంటే ఆనాటి నుంచి. ఆనాడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నేపథ్యంలో congress అంటే ఏసీవై, ఏసీవై అంటే congress, అలాగే ఐఎన్టీయూసీ అంటే జక్కంపూడి, జక్కంపూడి అంటే ఐఎన్టీయూసీ, అలా నడిచిందండి.